యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం స్వర్ణగిరి ఆలయం వద్ద తెలంగాణ రాష్ట్ర కురు సంఘం ఆధ్వర్యంలో నలభై ఐదవ దసరా దీపావళి సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హర్యానా గవర్నర్ బండార దత్తాత్రేయ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వీప్ ఆలయ ఎమ్మెల్యే కురుమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బీర్ల ఐలయ్య ట్రస్ట్ బోర్డు మెంబర్ ఎకే మలేష్ రాష్ట్ర కురుమ సంఘం ప్రెసిడెంట్ క్యామ మలేష్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా గ్రూప్ వన్ టూ ప్రభుత్వ ఉద్యోగులను సన్మానించారు ఆ తర్వాత ఏర్పాటు చేసిన క్రీడల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు ఆలయ నియతంలో గెలిచిన కురుమ సర్పంచ్లకు బండాత్రేయ చేతుల మీదగా సత్కరించారు కురు ఐక్యం చేసి కలిసి మెలిసి ఉండాలని చెప్పి ఈ దసరా దీపావళి సమ్మేళనాన్ని నిర్వహిస్తున్న కుల సంఘానికి రెండు చేతులు చోటు చేయని అవసరాలను తెలియజేస్తున్నా దసరా అంటే ధర్మాంగళంటే వెళ్తు నింపేటువంటి ఆ దసరా దీపావళి సందర్భంగా యావత్ కూడా ఈ సంబరాలు చేసుకోవడం ముఖ్యంగా పెద్దలు రాష్ట్ర అధ్యక్ష యాదాద్రి పోలీసుల్లో పెట్టడం మా అందరికీ శుభ సూచనంగా ఎప్పుడైతే మీరు యాదాద్రి పోలీసుల్లో ఈ దసరా దీపావళి సమ్మె పెట్టినో దాన్ని పురస్కరించుకొని మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల్లో నా పె సోదరులు గెలిచిన దానికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కుల కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా కురువులు నమ్మకానికి మార్చారు మాట అంటే మాట తప్పాలని చెప్పి ప్రతి పార్టీ పడుతుంది కానీ ఇప్పుడుదాకా కూడా దాన్ని ఓటేసే లెక్క వాడుకున్నారు ఇప్పుడు మన కుటుంబ కులస్సులు అంతా కూడా అన్ని రంగాల్లో ఇక్కడ విద్యారంగంలో ఇక్కడ రాజకీయంగా ఆర్థికంగా అన్నిట్లో కూడా ముందుకు వస్తున్నాం కాబట్టి ఇప్పుడు వేదిక మీద వెళ్ళకంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ మా సోదరి సోదరి మళ్ళీ ఏ రకంగా రాష్ట్రంలో మన గౌరవాన్ని పరిచి పార్టీ గా డిస్ట్రిక్ట్ కలెక్టర్గా అదేవిధంగా ఏఎస్ఓగా ఎన్నో స్థాయిలో విజయం సాధించే వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియస్తూ మీకు మీ కుటుంబాలకు శ్రీ యాద లక్ష్మోత్సవం స్వామి ఆశీస్సులు వెళ్ళ ఉంటాయి గతంలో ఒక ఒకనాడు నుండి కురుమలు ఏమున్నా నడుముకు పైసలు కట్టుకుంటారు కానీ డబ్బులు తీయరని చెప్పారు కానీ అలా గ్రామాలలో చూసుకుంటే ఒక సర్పంచ్ లో మొక్కలు కోట్ల కొత్త రూపాయలు ఖర్చు పెడుతున్నారు అంటే చైపోయిన మైలు అన్ని కులాలకు దీటుగా మేము కూడా ముందు ఇక రాజకీయంగా ఆర్థికంగా ఇలా విద్యలో కూడా మనకు డిపార్ట్మెంట్ చూసిన ఇక తెలంగాణ ఒక గర్వ కారణంగా ముందుకు పోతున్న సమయంలో ఇంకా రాజకీయాల్లో రాబోయే రోజులు మనం పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది ఎక్కడైనా మన కుటుంబంతో నిలబడితే ఇక్కడ రాష్ట్ర కుల సంఘం నుంచి కానీ ఇక్కడ జిల్లా సంఘం నుంచి కానీ మండల సంఘం నుంచి మన వాళ్ళు ఏ మన వాళ్ళకు సహకరించుకొని ఇంకా రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉంది ఇలాంటి సమ్మేళనం ద్వారా రాష్ట్ర నలు కుర్రాలు ఏ పని చేసి అన్ని కులాలకు మనం కూడా రాజకీయాలు ఎదగాలి ఇలా విద్యాలతో ముందున్నాం ఆర్థికంగా ముందున్నాం మరి రాజకీయంగా అయితే మన వాళ్లకు అన్ని ప్లేసులు ఉంటాయి ఇలా ఒక ఎమ్మెల్యే ఇక్కడ ఆలయంలో ఉంటాయి మనలకు ఎంతో మందికి ఇలా పోస్టులు వెళ్ళి మనకి ఇక్కడ అన్ని విధాలా మనం సాయం చేయగలుగుతున్నాం మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక పది మంది ఎమ్మెల్యేలు ఒక ఐదు ఉంటే ఇంకా కూడా మనందరికి సపోర్ట్ గా ఉంటుంది ఏ రాజకీయ పార్టీలు కానీ అన్ని పార్టీ నుంచి కూడా కురుమలు పెద్ద ఎత్తున రాజకీయాలు ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది ఇక నిజంగా ఒక్క కురుమకు వస్తుంది ఆ రోజు మన ఎగ్ మల్లెస్వామి గారు ఎమ్మెల్సీ ఉంటే ఇవాళ కోర్టాఫరేట్ లో ఐదు వందల కోట్ల ప్రాపర్టీని మనం సాధించగలిగిన నిజంగా పెద్దలు చాలా సమర్థవంతంగా అప్పటి ప్రభుత్వాన్ని ఉప్పిక్ష మెప్పించి ఇలా గోకాపేట భూమి సంపాదించరు మరి దాని మీద కొంతమంది మనమిత్రులే మన కుల బాంధవులే ఆ దుష్ప్రచారం చేయడం మానుకోవాలి మీకే ఉంటే మీ పెద్దలుగా ఇక నేను ఎమ్మెల్యేగా మన కులం ఉంది మా డ్రస్ కోడ్ ఉంది కానీ దయచేసి ఆ వాట్సాప్ లో చిల్లర మళ్ళీ పెట్టి మన కుల గౌరవాన్ని మనం తీసుకోవద్దు వాళ్ళు ఇక్కడే ఉంటాడు వాట్సాప్ లో పెట్టుంటాడు తెలుగు జరుగుతుందంటారు మరి గతంలో మన పాతలు మన కులానికి ఏం సంపాదించారు ఎక్క మల్లే ఎమ్మెల్సీగా రాష్ట్ర అధ్యక్షుడుగా మరి మన కులానికి ఎంత కీర్తి ప్రతిష్ట తెచ్చిండు ఎంత ప్రాపర్టీ సంపాదించిండు దాన్ని కూడా సోదరులు అర్థం చేసుకొని మీకేమో ఇంపొద్దు చర్చలకు వచ్చి మాతో మాట్లాడాలి కానీ దయచేసి వాట్సాప్ లో మన కుల ప్రతిష్టను ఇప్పుడే వెళ్తున్నటువంటి రాజకీయంగా ముందుకొస్తున్న వాళ్ళను కాలు నలకాలని చెప్పి ఆ రకంగా చేయడం మంచి పద్ధతి కాదు